Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ రైతు బంధు డబ్బులు ఇవ్వలేదని తండ్రి నాలుక కోసిన కొడుకు. మెదక్ జిల్లాలో దారుణం జరిగింది. మెదక్ జిల్లా హవేలీ ఘనాపూర్ మండలం ఔరంగాబాద్ తాండాకు చెందిన కీర్యాకు ఇద్దరు కొడుకులు. తనకున్న ఎకరా పొలానికి ఇటీవల రైతు భరోసా డబ్బులు ఆరు వేలు ఖాతాలో జమయ్యాయి. ఇది తెలుసుకున్న చిన్న కొడుకు సంతోష్ తనకు రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని తండ్రిని అడగ్గా ఆరోగ్యం సరిగా లేకపోవడంతో అందులో రెండు వేల రూపాయలు ఖర్చు చేసుకున్నారని, మిగతా నాలుగు వేల రూపాయలు తీసుకోవాల్సిందిగా సంతోష్కు తెలిపాడు. మొత్తం డబ్బులు కావాలని తండ్రి కీర్యాతో గొడవపడ్డ సంతోష్ కోపంతో తండ్రి నాలుక కోశాడు. తీవ్రంగా గాయపడ్డ కీర్యాను చికిత్స నిమిత్తం కుటుంబీకులు మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. హవేలీ ఘనాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ముండ పాడు ముండ పాండి ఫాడి ఉంది బా ముండ జగలాగ ఒక్క నిమిషం జగల ఆద్మీల
రైతు బంధు పైసలు నాలుగు వేల రూపాయలు ఇచ్చేట్టు ఉన్నది. నాలుగు వేల రూపాయలు ఇచ్చేట్టు ఉంటే రెండు వేల రూపాయలు నీకు ఇస్తున్నా బిడ్డ, నాకు ఖర్చు అయినా రెండు వేల రూపాయలు, నాకు ఎవరు చూస్తున్నారు, దవాఖానా పోవాలి రావాలి ఖర్చు అయిపోతుంది, నీకు రెండు వేల రూపాయలు ఉన్నది తీసుకో అని చెప్ చెప్పగానే నేను వద్దు, నాకు అవసరం లేదు, నాకు ఖర్చు అయితే లేదా, నువ్వు నువ్వు నన్ను పెడుతున్నావు అన్నా అని చెప్పేసి వాళ్ళ మా తమ్ముడు సంతోష్, ఆయన పేరు సంతోష్. అయితే తనకు ఏం చెప్పాను అంటే నాకు కూడా ఖర్చు కావాలి కదా, నువ్వు అన్న అంతా ఇబ్బంది ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి మా నాన్న నా భూమి కూడా నువ్వు గుంట లేకుండా నువ్వు మీరు దున్నుకుంటున్నారు అని చెప్తేనే తన కొడవలు టమాటా కోసే కొడవలతోటి ఇట్లా రప్పున మాట తీసుకొని రెండు వేల జేబులో ఉన్నాయి నా దగ్గర, రెండు వేల రూపాయలు తీసుకుని నా దవాఖాన ఉన్నది, పెట్రోల్ ఉన్నది, నాకు రోజు గోళీలు మింగుతున్నా, షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎందుకు చేస్తున్నావు అట్లా అని చెప్పేసి నాకు అవసరం లేదా అని చెప్పేసి అది మన టమాటాలు కోసే కొడవలతోటి ఇట్లా నాలుకే ఇట్లా ఇట్లా పెట్టేసి ఇట్లా కోసేసిండు. కోసేస్తే తన ఇట్లా ఇట్లా కూడా రాసుకుపోయింది ఇక్కడ మన ముఖంలో, మళ్ళీ ఇట్లా కోసుకుపోయింది. ఐదు ఆరు కుట్లు పడ్డది. పడితే ఈ దవాఖానా తీసుకొచ్చి నేను తీసుకొచ్చిన చిన్నోడు, నేను నేను పెద్ద అయినా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.